జనరల్గా దసరాకు దీపావళికి ఆఫర్లు ఉంటాయి కదా, దసరా ఆఫర్, దీపావళి బోనంజా, ఒక రెండు చీరలు కొంటే మూడో చీర ఫ్రీ, లేకపోతే కేజీ సేల్, కిలో సేల్. ఇప్పుడు ఇంట్లో ఆఫర్ పెట్టిండు రేవంత్ రెడ్డి, ఇంట్లో బంపర్ ఆఫర్ పెట్టిండు ఇంకోటి ఇంట్లో ఈ పాలసీలో. దసరా దీపావళి బోనంజా పెట్టినట్టు రేవంత్ రెడ్డి బోనంజా ఉన్నది ఇంట్లో ఇంకోటి. ఏంటి ఆఫరు? ముప్పై శాతానికి ల్యాండ్ కన్వర్ట్ చేయడమే కాదు, మిత్రుడు రఘు గారికి ఒక ఎకరం భూమి ఉన్నది. ఆ ఎకరం భూమి అగ్రికల్చర్ వ్యవసాయ భూమి ఉన్నది రఘుకు. అదృష్టం బాగుండి కొద్దిగా టౌన్ పెరిగింది, దాన్ని రెసిడెన్షియల్గా మార్చాలి లేదా కమర్షియల్గా మార్చాలి, హైవే ఫేసింగ్ ఉంది. దానికి ఏమంటారు? C L U, change of land use fee కట్టాలి హెచ్ఎండిఏలో. సిఎల్యు సిఎల్యు ఫీజు ఉంటుంది, ఇంకేదో ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. అట్లా ఎకరానికి పద్నాలుగు పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది. ఏది అఫీషియల్, అన్అఫీషియల్ కథ వేరే ఉంది రేవంత్ది. అఫీషియల్దే పద్నాలుగు పదిహేను లక్షలు అవుతుంది. ఏది హెచ్ఎండిఏ పరిధిలో చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూస్కు కట్టాల్సిన ఫీజు పద్నాలుగు పదిహేను లక్షలు మినిమం ఉంటుంది. అది అగ్రికల్చర్ నుంచి రెసిడెన్షియల్ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి ఇండస్ట్రీ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి మల్టీపర్పస్ జోన్ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి టూరిజం కల్చరల్ జోన్ కావచ్చు, ఇలా రకరకాల జోన్స్ ఉంటాయి. సరే, ఒక్కొక్క జోన్కు ఒక రేట్ ఉన్నది. ఎవరు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూస్కి అప్లై చేసినా హెచ్ఎండిఏలో there is a fees. Minimum ఎకరానికి పదిహేను లక్షలు అవుతుంది. ఇక్కడ దసరా దీపావళి బోనంజా ఏంది రేవంత్ రెడ్డి గారిది అంటే, నువ్వు ఏ ఫీజులు కట్ట దాన్ని మాఫ్. ఈ థర్టీ పర్సెంట్లోనే ఆల్ ప్రాసెసింగ్ ఫీజు కూడా మేమే చూసుకుంటాం. H M D A change of land use ఇండ్లనే, GHMC ఏదైనా ఉంటాయి ఇండ్లనే, నాలా కన్వర్షన్ ఉంటే ఇండ్లనే, ఇక రెవెన్యూనికి రూపాయి కట్టద్దు, హెచ్ఎండిఏనికి రూపాయి కట్టద్దు, అంత ఆల్ ఫ్రీ. ఇది దసరా బోనంజా, ఇక రేవంత్ రెడ్డి బోనంజా. ఇది ఈ ముప్పై శాతమే అన్యాయం. వాస్తవానికి టీజీఐఐసి రేట్ ఒకటి, ఎస్ఆర్ఓ రేట్ ఒకటి. టీజీఐఐసి రేటు మూడంతలు ఉంటే అది విడిచిపెట్టి ఎస్ఆర్ఓ రేటు పెట్టిండు. ఆ ఎస్ఆర్ఓ రేట్లో ఆ రోజు మేము టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ఈ పుణ్యాత్ముడు థర్టీ పర్సెంటేజ్ చాలంటుండు. ఈ థర్టీ పర్సెంటే ఘోరంరా నాయన అంటే దాంట్లో all fees bonus, change of land use, నాలా కన్వర్షన్, ఇంకా ఏం దరఖాస్తు పెట్టుడద్దు, ఏ ఆఫీస్కు పోవడద్దు, ఏ ఫీజు కట్టుడద్దు, అన్ని మాఫీ, అన్ని మేమే ఇస్తాం ఇదని అంటుండు. ఇది దీపావళి బోనంజా.